గుడ్లు పెడితే పిల్లలు చేస్తాయి.
ఈ విషయం నాకు తెలియక నేను పట్టుకొచ్చిన
సరే, ఏదో ఒకటి సావురు, మీరు ఎట్లా ఎట్లా కొట్టాడిపిస్తారో కొట్టాడిపించుకోరు సరే.
పైసలేరా?
అరే వీళ్ళే సగం సగం ఇస్తారు, ఉద్దర పెడతాను లాగరాదు ఇస్తా పైసలు.
అత్తయ్య నిజంగా మరి నాయన.
అత్తయ్య అత్తయ్య. అరే పతంగులు కొంటారా? 5 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారా?
అవసరం లేదు, అందులో కడిగేసుకో మరి, అందులో కడిగేసుకొని పతంగి.
కట్టేసుకొని ఇస్తారు. ఇవరకే మీరు ఉద్దర భాగవతం పెడతారు, ఇక పతంగులు ఉద్దరు ఇస్తారా? పతంగిలు కొనుక్కుంటారా? కొనుక్కొని వస్తాను లేదా పతంగిలు?
నువ్వేంటి గారా పత్తి అన్ని అమ్ముడు పోతాయి, అనాలు పట్టుకొని రా పట్టు.
పంపేసి వాళ్ళకు కూడా ఎంట్రీ ఫీజు ఏంది?
ఉంది మరి, ఏందనుకున్నావు అట్టిగానేనా? ఏ పోగాళ్ళు పతంగులు ఇక్కడ కొనుక్కుంటారంటే మీరు కొనుక్కొని వస్తాలా? ఎంట్రీ ఫీజు పట్టుకొస్తాలా? మనిషికి 100. రాలి ఒక్కొక్కరు రాలి. రాలి రాలి చెప్ప రాలి. వేయండి దీంట్లో.
ఇగో నా 100.
అరే పందెం ఇక్కడ కాదు, గటు వాళ్ళు నేను వస్తానా, అటు వాళ్ళు ఎగిరేయాలి. కోడి పందాలు పెట్టిన తర్వాత మీ దగ్గరికి వస్తా. సరే. ఓ పోరగాళ్ళు, పతంగులకి ఇక్కడ ఎగరేకుండా రోడ్డు కట్ట ఎగరేయకుండా బైకులు నడిపేటోళ్ళకు మళ్ళా కోసుకోపోతే మెడకాయలకు చచ్చిపోతారు. ఇక్కడ దూరం పొలాలకు ఎగరేయాలి.
బబ్లు పందాలు స్టార్ట్ అయినాయారా?
స్టార్ట్ అయితేనేరా.
మన రాజేడి,
మన రాజా ఏంద్ర వెనుకనే పెట్టుకొని రాజేడు అంటావు?
ఇంకో రాజేడు
పక్కకు చూడు.
రాజేంద్రకాయ రాణి గారు.
రాజు రాని ఏమైతుందిరా?
రాజు రాణిని దగ్గర పెడితే కొట్లాడారా, గుడ్లు పెడతాయి.
అరే గుడ్లు అయితే ఆమ్లెట్ వేసుకొని తిందాం.
నీ బతుకగ్గేయాలిగా.
నీ మాటిని మంచి మంచి పెద్ద పెద్ద పందాలు వదిలిపెట్టుకుని వచ్చినాం కదరా. పా పోం పా.
అరే ఆవురా రే.
రాదుగా పైసలేదురా.
అవ్వ నువ్వు ఒకదానివి వచ్చినోడు వచ్చినోడు మరిపోతానంటే నువ్వు పైసలు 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 అని చస్తాను మీద నాకు అర్థం కాదు.
అంటే నేను మునగాల?
అలా ఎట్లా పట్టాలని నేను చూస్తాను, నువ్వే పైసలు కావాలంటుంది.
ఇప్పుడు స్టార్ట్ చేస్తావు?
అరే స్టార్ట్ చేయరా, మీ కోళ్ళు పట్టుకోరాలి, పందెం పెట్టడం పాట వస్తుందా?
చెప్తున్నా.
వస్తారు కావచ్చుదా?
ఓ నీరే కూడా తీపిచ్చినావు.
నాదిరా, నాదిరా. అరే నాదిరా, నాది. అరే చిన్న పతంగి ఇచ్చిందా, మంచి పతంగి తీసుకున్నావేంద్ర, ఇది నాదిరా.
నాది ఇది.
అరే ఇప్పుడు ఇస్తావా అయ్యవా?
అయ్యా అయ్యకపోతే ఏం చేస్తావురా?
అరే నాకు బలం బాగుందిరా. అరే నేను ఒక్కటి గుద్దినా అంటే పిడాతాను దత్తు, పిడాతాను దత్తు.
అబ్బచ్చా నువ్వు గుద్దుతే నేను ఆపట్టుకున్నా, నేను కూడా ఆపట్టుకుంటా. గుద్దురా గుద్దు.
మరి నేను గుద్దుతే ఆపట్టుకోవాలి రే.
నువ్వు ముందుగా గుద్దురా.
అరే ఏమైందిరా? గుద్దు గుద్దు అన్న వల్ల ఒక్కడు గుద్దినా కింద పడ్డాడు.
అరే చచ్చిపోయాడు గారా?
చచ్చిపోయిందా?
చచ్చిపోయిండ్రా.
ఇప్పుడు ఏమైతుందిరా మరి?
అరే పోలీసులు వచ్చి పళ్ళు పళ్ళు అంటారు, ఉరిశిక్ష చేస్తారు.
అరే రాజా, నీకు రెండు పెట్టాలి రే.
ఓయ్ పెట్టగాది పుంజు.
చల్ చూసుకుందాం పట్రా పెట్రా.
నువ్వు పెట్ట ఫస్ట్. ఏమైందిరా?
అవ్వ తోడుకు అన్న సాయిగ్నేష్ గాడు లిక్కర్ అని కొడితే ఒక్క గుద్దుకే సచ్చిండు, ఒక్క గుద్దుకే సచ్చిండు.
మొత్తం నిజమారా?
ఇప్పుడు పోలీసులు వచ్చి పొట్టు పొట్టు కొడతాను. నేను పోతాను, నన్ను ఇడు, నేను పోతాను, నేను పోతాను, నువ్వు రావు, నేను పోతాను.
అమ్ముతాడు అన్న, బతుకుంటే బఠానీలు అమ్ముకొని బతకచ్చు. పోదాం పాయే. అంతే అంటావా? పోదాం పా అన్న. అంతే అంటావా?
అరే అరే అరే, నా ఎంట్రింగ్ ఫీజు.
నీ ఎంట్రీ ఫీజు కాకు తగ్గితే బతుకుంటే బట్టలు అమ్ముకొని బతకస్తారంటే మళ్ళీ ఎంట్రీ ఫీజు కావాలంటే ఏంది?
అబ్బా మొద్దోడు బాగానే గట్టిగా గుద్దిండు. అబ్బా పెరుగుతున్న అందరు భయపడి ఉరికిళ్ళు. ఈ పతంగులన్నీ నాకే, అక్కడికి కూడా తీసుకొని వీక్తా మంచిగా.
No, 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 no.
అబ్బా పతంగులు బాగానే ఉన్నాయి. ఓ దారపు కండలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పట్టుకోపోతా. ఇవాళ పండుగ పో.
ఊరెనక దున్నించి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రామ్లాల టుంగూరమే.